హాయ్ గైస్, నేను మీ nagendra.
చుట్టూ ఎత్తైన కొండలు, కొండల మధ్యలో సన్నటి దారి. ఈ సన్నటి అడవి బాటలో సుమారు 7 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ఈ దట్టమైన అడవిలో అందమైన జలపాతాలు. ఈ జలపాతాల కింద ఒక అద్భుతమైన కోనేరు. ఈ కోనేరు పక్కనే చిన్న కొండ మీద స్వయంభుగా వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇవన్నీ కలిస్తే singiri kona.
singiri kona ఈ పేరు ఎప్పుడు మీరు విన్నారా? ఈ singiri kona పేరు కూడా నేను కూడా రీసెంట్గా విన్నాను. ఈ singiri kona అనేది పుత్తూరు దగ్గర ఉన్న దట్టమైన అడవుల్లో ఈ ఎత్తైన కొండల మధ్య ఉందంట. సింగిరి కోనకు చాలా చరిత్ర ఉంది. సింగిరి అంటే సింహం అనమాట. ఈ కొండల మధ్యలోనే నరసింహస్వామి స్వయంభుగా వెలిశాడని, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి యొక్క పురాతనమైన ఆలయం ఉందని, ఆ ఆలయం పక్కనే ఎత్తైన కొండల నుంచి ఒక జలపాతం పారుతుందని, సో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన singiri kona జలపాతం. సో ఈ singiri kona జలపాతం చూడడానికి నేనైతే వెంకటగిరి నుండి సుమారు 2 గంటల సేపు జర్నీ చేసి ఈ పుత్తూరు అడవుల్లోకి తెచ్చాను. సో ఇక ఆ సింగిరి కోనకు వెళ్ళి ఆలయం యొక్క చరిత్ర, అక్కడ ఉన్న జలపాతం పూర్తి విశేషాలు చూద్దాం.
singiri kona తిరుపతి జిల్లాలోని పుత్తూరు దగ్గరగా ఉన్న నారాయణవనం మండలంలోని నగిలేరు అనే గ్రామానికి దగ్గరలో ఉండే ఎత్తైన కొండల మధ్య దట్టమైన అడవి అయితే ఉంది. ఈ narayana vanam టెంపుల్ నుండి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఈ singiri kona ఉంది. లాస్ట్ 5 కిలోమీటర్స్ అయితే మనం ఈ అడవి బాటలోనే ప్రయాణించాలి. ఈ అడవి బాట చాలా సూపర్గా ఉంది. కార్లలో, బైకుల్లో అయితే మనం singiri kona దగ్గర వరకు చేరుకోవచ్చు. మేమైతే వెంకటగిరి నుండి పుత్తూరు, పుత్తూరు నుండి నారాయణవనంకు చేరి నారాయణవనం నుండి మా singiri kona ప్రయాణం మొదలైంది. సో ఈ singiri kona ట్రిప్లో మనము ఈ నారాయణవనంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం దాటగానే మనకు సింగిరి కోనకు సంబంధించి బోర్డు ఏర్పాటు చేస్తుంటారు. ఈ బోర్డు వెంబడి సుమారు 1 కిలోమీటర్ సిమెంట్ దారిలో ప్రయాణించగానే మచ్చటి పొలాలతో కూడిన మట్టి దారి ఎదురవుతుంది.
ఆ narayana vanam టెంపుల్ పక్క నుండి జస్ట్ ఒక 1 కిలోమీటర్ సిమెంట్ రోడ్లు వచ్చాక ఇక మొత్తం మన ప్రయాణం అంతా ఈ పల్లెటూరు బాటతోనే ఆఫ్ రోడ్లో సాగుతుంది. సో వాన అయితే ఎక్కువ పడింది కాబట్టి ప్రజెంట్ రోడ్డు కూడా కొద్దిగా భయంకరంగానే ఉందన్నమాట.
సుమారు 5 కిలోమీటర్లు ఈ మట్టి దారిలో మనము ఒక అరగంట సేపు ప్రయాణం మేము singiri kona దగ్గరికి అయితే చేరుకునేసాము. సో ప్రజెంట్ అయితే వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి మాకు దూరం నుంచే ఈ కొండలపై నుంచి అనేక జలపాతాలు దర్శనమిస్తున్నాయి. బైక్ పార్కింగ్ పక్కనే మనకు సింగిరి కోనలో ఉన్న స్వామివారి తీర్థం కనిపిస్తుంది.
లక్ష్మీ నరసింహస్వామి తీర్థం singiri kona.
ప్రజెంట్ అయితే కురిసిన భారీ వర్షాల కారణంగా జలపాతం ఫుల్లుగా పారి ఈ కోనేరు అయితే నిండుగా మనకు కనిపిస్తుంది. ఈ కోనేరు మధ్యలో కూడా మనము ఒక దేవతామూర్తి విగ్రహం చూడవచ్చు.
సో గాయస్, ఇదే మన singiri konaలో ఉన్న వాటర్ ఫాల్. కానీ కొద్దిగా పైకి ఎక్కామంటే ఇంకా అద్భుతమైన జలపాతం కనిపిస్తుంది.
ఈ జలపాతం పక్కన ఒక చిన్న కొండ పైకెక్కితే దీనికంటే ఎత్తైన అందమైన జలపాతం కనిపిస్తుంది.
సో యాక్చువల్గా చాలామంది ఆ కింద ఉన్న వాటర్ ఫాల్స్ చూస్తారు. సో కొద్దిగా కానీ పైకి ఎక్కామంటే మనం ఇప్పుడు మెయిన్ వాటర్ ఫాల్స్ చేరుకోవచ్చు. మెయిన్ వాటర్ ఫాల్స్ అయితే అద్భుతంగా ఉంటుంది బ్రో. అది ఎలా ఉంటుందో ఇక మీరే చూడండి.
సుమారు 50 అడుగుల ఎత్తున్న ఈ అందమైన జలపాతాన్ని చూశాక మళ్ళీ కిందకు దిగడం మొదలుపెట్టాం.
కొండపైకి వెళ్ళి ఆ ఎత్తైన జలపాతం చూశాక మనకు నేరుగా అతి పురాతనమైన నరసింహస్వామి ఆలయం కనిపిస్తుంది. అది కూడా చూద్దాం. సో అదే నరసింహస్వామి ఆలయం.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే శ్రీదేవి భూదేవి సమేతంగా చెంచులక్ష్మి అమ్మవార్లతో, అంటే ముగ్గురు అమ్మవార్లతో వెలసిన ఏకైక నరసింహస్వామి ఆలయం ఇదేనట. శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి ఇక్కడ ఆలయం ఉందని, రీసెంట్గా సుమారు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ ఆలయం బాగా డెవలప్ అయిందని ఇక్కడ వారు చెప్పారు. చుట్టూ ఎత్తైన కొండల్లో ఈ పక్కన జలపాతం వద్ద ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవడం నిజంగానే మనందరికీ ఒక మంచి అనుభూతినిస్తుంది. సో ఒక్కసారి డ్రోన్ ఎగరేసి ఈ చుట్టూ ఎత్తైన కొండలు, ఈ ఆలయాన్ని పైన చూస్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తాయి.
సో గాయస్, ఇది singiri kona జలపాతం యొక్క full complete information. So video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.